ఉక్రెయిన్ రష్యా యుద్ధంలో భాగంగా G7 దేశాలు ఉక్రెయిన్కి 4.17 లక్షల కోట్ల రుణ ప్యాకేజీని ప్రకటించడం జరిగింది. క్వశ్చన్ అడుగుతాడు, ఇటీవల కాలంలో ఉక్రెయిన్కి G7 దేశాలు ఎన్ని కోట్ల రుణ ప్యాకేజీని ప్రకటించడం జరిగింది అని అడుగుతాడు. 4.17 లక్షల కోట్లు డాలర్స్లో 5,000 కోట్ల డాలర్లని రుణ ప్యాకేజీని అందించాలని చెప్పి నిర్ణయం తీసుకున్నాయి. G7 దేశాల్లో ఏ దేశాలు ఉంటాయంటే Canada, France, Germany, Italy, Japan, Britain, America. ఈ G7 దేశాల యొక్క అధ్యక్షులు, ప్రధానమంత్రుల పేర్లు చూడండి. కెనడా యొక్క అధ్యక్షుడి పేరు జస్టిన్ ట్రూడో, ఫ్రాన్స్ యొక్క అధ్యక్షుడి పేరు ఇమాన్యుయల్ మ్యాక్రాను, జర్మనీ యొక్క ఛాన్సలరు రాబర్ట్ హెబెక్, ఇటలీ యొక్క ప్రధానమంత్రి జార్జియా మెలోని, జపాన్ యొక్క ప్రధాని ఫుమియో కిషిదా, బ్రిటన్ యొక్క ప్రధాని రిషి సునాక్, అమెరికా యొక్క అధ్యక్షుడు జో బైడెన్. ప్రజెంట్ 2024 G7 summit ఏ దేశంలో నిర్వహిస్తున్నారు అని అడుగుతాడు. G7 శిఖరాగ్ర సదస్సు ఇటలీలోని అపులియా ప్రాంతంలోని జరుగుతుంది.